హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి థర్స్డే రోజు వ్లాగ్ అండి. నిన్న అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఫ్రైడే రోజు, థర్స్డే రోజు అయితే ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. థర్స్డే రోజు నేను ఇంట్లో ఎలా పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాను అనేసి ఈ రోజు వీడియోలో అయితే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలు ఇంకా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయని చెప్పాను కదా, ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లలు అయితే సెవెంత్ ఫార్టీ కల్లా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకైతే టిఫిన్ అయితే చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి అయితే వెళ్ళిన తర్వాత ఇంక ఫస్ట్ అయితే ఇంట్లో ఇక్కడ ఈ విధంగా అయితే చెత్త మొత్తం కూడా ఊడ్చుకుందాము అనేసి ఫస్ట్ అయితే నేను ఈ విధంగా చెత్తనైతే చిమ్ముకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనం ముందు ఇల్లు క్లీన్ చేసుకుంటే తర్వాత ఎన్ని పనులు చేసుకున్నా సరే సరిపోతుందిలే అనేసి. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఫస్ట్ మనము ఇంకా వాళ్ళు వచ్చేది ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ కదా, అందుకోసం అనేసి ముందైతే ఇంకా నేను ఇల్లులు అనేది ఈ విధంగా చిమ్ముకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు టిఫిన్ చేసి వెళ్ళిన తర్వాత ఇంకా మేమందరం కూడా టిఫిన్ చేసాం, నేను మా వారందరం కూడా. ఇంకా టిఫిన్ కూడా చేసేసిన తర్వాత ఇంకా కిచెన్లో మొత్తం కూడా సర్దేసి ఎక్కడక్కడ బౌల్స్ అన్నీ కూడా సింకులోకి అయితే వేసేసి నేను ఇక్కడ ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను. చూసారు కదా, ఇల్లు అయితే ఊడ్చేసిన తర్వాత నేను హెయిర్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేయకపోవడం వల్ల హెడేక్ అయితే వస్తూ ఉంటుంది. అందుకోసం అయితే హెడేక్ వల్ల నేను పని అనేది తొందరగా చేసుకోలేకపోతున్నాను. అందుకోసం అనేసి ఫస్ట్ హెడేక్ ఉంది కదా, ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ పనంతా కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేసుకుందాంలే. ఈ చెమటకు అసలు ఈ ఆయిల్ చెమటకి ఈ ఎండకి అయితే మనము ఆయిల్ పూసుకోవడం వల్ల కూడా మనకి ఇంకా చెమటలు అనేది ఎక్కువగా కారుతూనే ఉంటాయి అనేసి నేనైతే అంతలో సరే పని అయిపోయేలోపు పూర్తయ్యేలోపు మనము హెయిర్కి అయితే ఆయిల్ కాసేపు అప్లై చేసి కాసేపు మసాజ్ చేసుకున్నట్లయితే హెడేక్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా పనులన్నీ కూడా పూర్తిగా అయిపోయిన తర్వాత తలస్నానం చేసుకోవచ్చులే అనేసి నేను ఇక్కడ ఈ విధంగా అయితే ఫస్ట్ ఇంకా ఇల్లులు అయితే చిమ్మేసిన తర్వాత ఇంకా నేనైతే హెయిర్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం అనేసి ఇంక చెత్త అంతా కూడా బయట వేసేద్దాం అనేసి ఇంకా బయటకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇదంతా కూడా మార్నింగే చిమ్మేసాం కదండి, ఎర్లీ మార్నింగ్ లేవగానే. ఇంక ఇదంతా కూడా చిమ్మాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. ఇక్కడ ఇల్లు ఒకటే రూమ్ మనకి చిమ్మేసుకుంటే రూమ్లు అనేది సరిపోతుంది. ఇక్కడ అంతా ఏం చిమ్మాల్సిన అవసరం, ఇంకా చెత్త వేసే వాళ్ళు ఎవరు లేరు కదా, చెత్త ఏం పడదు. ఇంక ఈవినింగ్ టైంకల్లా మళ్ళీ చిమ్ముకోవాల్సి వస్తుంది అంతే వరకేను. ఇంకా ఈ చిమ్మేసిన తర్వాత నేను హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుందామని చెప్పేశాను కదా, అందుకోసం అనేసి నేను హెయిర్కి అయితే ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నేను ఇంకా ఈ సమ్మర్ వచ్చిందంటే హెయిర్కి అయితే అసలు ఆయిల్ అయితే తక్కువగానే అప్లై చేస్తూ ఉంటాను. ఇంకొంచెం మనకి ఇంట్లో పని కొంచెం షాప్లో అటు ఇటు తిరగడం వల్ల మనకి ఈ చెమట కాస్తే అసలు ఇంకా కారిపోతూనే ఉంటాయి, మనకి ఇంకా జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా అనేసి నేను ఎక్కువగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోను, తక్కువగానే ఆయిల్ అయితే అప్లై చేస్తూ ఉంటాను. ఇంకా మనకి ఆయిల్ అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకొని మార్నింగ్ అయితే అప్లై చేస్తాను. ఇంకా మార్నింగ్ అంత పనంతా కూడా పూర్తయిపోయిన తర్వాత హెడ్ బాత్ అయితే చేస్తూ ఉంటాను. కాదు అనుకున్నట్లయితే నైట్ టైంలో అయినా సరే ఆయిల్ అయితే అప్లై చేసుకొని మార్నింగ్ అయినా సరే తలస్నానం అయితే చేస్తూ ఉంటాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి కొంచెం చెమట పోసినప్పుడు కొంచెం జిడ్డుగా ఉండదనేసి నేను ఇంక ఈ విధంగా అయితే ఆయిల్ని అయితే అప్లై చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఈ విధంగా ఒక పక్క ఆయిల్ పెట్టుకుంటూ ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. మనకి ఇక్కడ చెమటలు అనేది నైన్కి ఎయిట్ థర్టీ కల్లా ఈ చెమటలు అయితే చూడండి ఏ విధంగా పడుతున్నాయో. ఇక్కడ ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేస్తుంటే ఆయిల్ అప్లై చేస్తుంటే మన హెయిర్ అనేది చూడండి ఎంత లాస్ అవుతుందో, చాలా లాస్ అయిపోతుంది హెయిర్ అయితే. ఇంకా హెయిర్కి అనేది కొంచెం ఆయిల్స్ కూడా ఈ విధంగా పెట్టకపోవడం వల్ల హెయిర్ అనేది కొంచెం ఎక్కువగానే ఊడిపోతూ ఉంటుంది. అందుకోసం అనేసి ఆయిల్ పెట్టేసి కాసేపు ఈ విధంగా చేతి వేళ్ళతోటి నేను ఈ విధంగా అయితే మసాజ్ చేస్తున్నాను. ఈ విధంగా మసాజ్ చేసి ఆయిల్ పెట్టేసి నేను పైకైతే ఈ విధంగా ముడి పెట్టేశాను. ఈ విధంగా ముడి పెట్టేసిన తర్వాత కిచెన్లో అయితే బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. చూసారు కదా, కిచెన్లో ఇంకా బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ ఆయిల్ పెట్టుకొని ఇంకా కిచెన్లో బౌల్స్ తోమాలంటే ఇంకా చెమటకైతే ఇంకా ఎక్కువ కారిపోతూ ఉంటాయండి చెమటలు. ఈ ఈ సమ్మర్లో అయితే చెమటలు ఇంకెక్కువ కారుతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా నేను ఇంక కిచెన్లో మొత్తం బౌల్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇంక క్లీన్ చేసిన తర్వాత బయట బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా బట్టలు కూడా ఉతికేసిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా పిల్లలు వచ్చేది ట్వెల్వ్ ఫార్టీకి కదా, ట్వెల్వ్ ఫార్టీకి చిన్నగా ఫస్ట్ బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత వంట అనేది నిదానంగా చేసుకోవచ్చు ఇలా అనేసి నేను ఇక్కడైతే ఫస్ట్ అంట్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అట్లా అయితే అవుతుంది. ఈ నైన్ లోపు నైన్ థర్టీ లోపు మనం బట్టలన్నీ కూడా వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా అక్కడ ఎండ అయితే పోతుంది. కొంచెం ఇంకా nine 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 thirty ten అయిందనుకోండి, ఇంకా మనకి బట్టలు ఉతికే ప్లేస్లో కొంచెం ఎండ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా అసలు బట్టలు అయితే ఉతకలేను. అందుకోసం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ నేను కిచెన్లో అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను. ఫస్ట్ బట్టలు ఉతికేసుకోవచ్చు, కానీ ఇంకా మనం బట్టలు ఉతికేయటం వల్ల మనం బట్టలన్నీ కూడా తడిచిపోయి మళ్ళీ మనం అంట్లు కడగాలంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా, అందుకోసం అనేసి నేను ఇక్కడ ఫస్ట్ అయితే కిచెన్లో అంట్లన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా అంట్లన్నీ కిచెన్లో క్లీన్ చేసి కౌంటర్ గ్యాస్ మొత్తం కూడా నీట్గా అయితే తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి బట్టలు అనేది నానబెట్టేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ నానబెట్టేసి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. చూడండి, బట్టలు అయితే నానబెట్టేసాను, ఆల్రెడీ నానబెట్టేసాను. నానబెట్టేసి మనం అటు ఇటు తిరిగేలోపు బట్టలు నానిపోతాయి అనేసి ఫస్టే బట్టలు అయితే నానబెట్టేసాను. ఇంకా నానబెట్టేసిన తర్వాత ఇంకా సోప్ పెట్టేసి ఇంకా నైట్ వేసుకొని మార్నింగ్ కల్లా ఇప్పేసింది కదా పిల్లలవి, అందుకోసం అనేసి ఎక్కువ సరిపేసి కొంచెం సబ్బు అనేది తక్కువగా పెట్టేసి బట్టలు అయితే ఉతికేస్తూ ఉంటాను. చూసారు కదా, ఈ విధంగా బట్టలు అయితే నేను ప్రతిరోజు కూడా ఒక్కరోజు ఉతకకపోతే మనకి పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందని బట్టలు ఉతికేటప్పుడు. ఒకరోజు బట్టలు ఉతకకపోయామనుకోండి, మరొక నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంక బట్టలు పడతాయి, చాలా బట్టలు పడతాయి. అప్పుడు అస్సలు ఇంకా ఉతకాలన్న ఇంట్రెస్ట్ కూడా అస్సలు ఉండదు. అందుకోసం అంటే ఏ రోజు ఆ రోజు బట్టలు అనేది ఉతికేస్తూ ఉంటాను.
చూసారు కదా, ఈ విధంగా బట్టలు అయితే పిల్లలవి ఇంకా స్కూల్కి వెళ్ళి మార్నింగ్ ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసి ఆఫ్టర్నూన్ కల్లా బట్టలు అయితే ఇప్పేస్తారు. మురికి కూడా ఎక్కువ ఏమి ఉండదు, కొంచెం కాలర్ దగ్గరే కొంచెం మురికి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇంకెక్కువసేపు ఉతకాల్సి వస్తుంది. ఈ విధంగా బట్టలన్నీ కూడా నేను నీట్గా అయితే ఉతికేసాను. ఎవరు ఉతికినా సరే బట్టలు అనేది ఇదే విధంగా ఉతుకుతారు. కాకపోతే నేను ప్రతిరోజు నా రొటీన్ అయితే ఏ విధంగా ఉందనేసి షేర్ చేస్తున్నాను. నేను ఈ పని చేస్తున్నాను, ఆ పని చేస్తున్నాను అనేసి అయితే ఏం షేర్ చేయడం లేదు. నేనైతే ఈ విధంగా నా డైలీ రొటీన్ అయితే ప్రతిరోజు ఈ విధంగా ఉంటుంది అనేసి ఇంకా ఈ విధంగా అయితే బట్టలు ఉతికేస్తున్నాను అనేసి ఇంక మీకైతే షేర్ చేస్తున్నాను. అంతేకాని ఏదో నేనైతే బట్టలు ఇంక ఉతుకుతున్నాను చూడండి అన్న ఫీలింగ్లో అయితే ఏం చెప్పడం లేదు. ఇక్కడ నేనైతే బట్టలన్నీ కూడా ఈ విధంగా అయితే వాష్ చేసేసాను. ఈ విధంగా బట్టలన్నీ కూడా వాష్ చేసిన తర్వాత మధ్యాహ్నంలో ఇంకా లంచ్లోకి అయితే నేను ఎండుమిర్చి పచ్చడి, అదేవిధంగా పిల్లలకి ఆలూ ఫ్రై అయితే చేసేసాను. ఇంక పచ్చడిలోకి కొంచెం ఆలూ ఫ్రై తింటే సరిపోతుంది కదా అనేసి ఇంకా ఆలూ ఫ్రై అయితే చేశాను. కూరగాయలు అయితే ఏమి లేవు, అందుకోసం అయితే ఆలూ ఫ్రై అయితే చేశాను. చూసారు కదా, ఇక్కడ బట్టలన్నీ కూడా ఉతికేసి ఇంకా అయితే ఆరేసాను. ఆరేసి టైం వచ్చేసి టెన్ నైన్ థర్టీ నైన్ forty ఆ విధంగా అయితే అవుతుంది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లో వచ్చిన తర్వాత వంట అనేది చేసేసిన తర్వాత ఇంకా తలస్నానం చేద్దాంలే అనేసి ఇంక ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళ పిల్లలు అయితే సెవెన్ ఫార్టీకి అట్లా వెళ్ళాలి కదా, రాగానే ఆకలి అనేస్తూ ఉంటారు. కొంచెం లేట్ అయినా ఇంకా పిల్లలు ఆగరు కదా, అందుకోసం అనేసి వాళ్ళకి ఫస్ట్ నేను ఇక్కడ వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బియ్యం అయితే కడిగేసి పొయ్యి మీద అయితే రైస్ కుక్కర్లో అయితే వేసేసాను. ఇంకొక పక్క రైస్ అయితే అవుతానే ఉంది. ఒక పక్క నేను స్టవ్ మీద నేను ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అదేవిధంగా మరొక పక్క ఆలూ ఫ్రై కూడా చేద్దామనేసి ఇంకా ప్యాన్ అయితే పెట్టేశాను. రెండు పక్కల రెండు పొయ్యిల మీద మనము ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి పని కూడా తొందరగా అయిపోతుంది కదా, వంట అనేది తొందరగా అయిపోతుంది అనేసి నేను ఇక్కడైతే ఈ విధంగా ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఎండుమిర్చి అన్నీ కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చిని అయితే వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి. ఫస్ట్ మనము ఎండుమిర్చిని అయితే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్లేమ్ అనేది లోగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకి ఎండుమిర్చి ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మనకి పైన మటుకే మాడిపోయి లోపట అయితే ఫ్రై అవ్వదు. మనము రోట్లో వేసి దంచేటప్పుడు మనకి మెత్తగా పౌడర్ లాగా కాదు. అందుకోసం అనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఎండుమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకున్న తర్వాత ఇక్కడ నేను టమాటా కూడా వేసేసి టమాటాలను కూడా ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా టమాటాలలో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనము ఈ టమాటాలని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా టమాటాలలో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా టమాటాలు ఫ్రై చేసేటప్పటికి ఇంకా అవతల స్టవ్ మీద కూడా ప్యాన్ అయితే పొయ్యి ముట్టించేసి ఆయిల్ అయితే వేసేసుకొని దాంట్లో కూడా ఆలు అయితే ఫ్రై చేసుకుందాం అనేసి ఇంకా పొయ్యి అయితే స్టార్ట్ చేసేసాను. చూసారు కదా, అంతలోకి మనకి టమాటా ఫ్రై అయిపోతుంది అనేసి అవతల స్టవ్ కూడా పెట్టేసి తాలింపు పెట్టేసి ఉల్లిపాయ, టమాటా, అదేవిధంగా ఆలు కూడా కట్ చేసి దీంట్లోకి అయితే ఈ విధంగా అయితే వేసేసాను. వేసేసి మనకి అంతలోకి ఫ్రై అయిపోతాయి కదా అనేసి ఇంక నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. చూసి దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మనము ఈ విధంగా ఆలూని అయితే ఫ్రై చేసుకోవాలి. అందరికైతే ప్రాసెస్ తెలిసిందే కదా, అందుకోసం అనేసి నేను ఇంకా డైరెక్ట్గా ఎక్కువసేపు ప్రాసెస్ అయితే ఏం చూపించడం లేదు. ఈ విధంగా నేనైతే ఎప్పుడు ఆలు ఫ్రై చేస్తే మామూలుగా అయితే కొంచెం టమాటా అయితే వేస్తాను. ఎందుకోసం అనేసి మరీ ఫ్రైగా అంటే మనకి కొంచెం రైస్లోకి కలవదు కదా, అందుకోసం అనేసి పచ్చడి తినకపోతే పిల్లలు ఇంకా ఆలు ఫ్రైతో తినేస్తారనేసి టమాటా అయితే వేస్తూ ఉంటాను ఆలు ఫ్రై చేసేటప్పుడు. ఇంకా ఎప్పుడన్నా కుదరనప్పుడు అయితే టమాటా వేయకుండా అయితే ఆలు ఫ్రై చేస్తూ ఉంటాను. ఎందుకోసం అనేసి ఏదైనా పప్పుచారు అలాంటివి అయితే కొంచెం ఆలు ఫ్రైలో టమాటా అయితే వేయను. ఇక్కడ మనం పచ్చడి కాబట్టి కొంచెం పిల్లలు తినకపోయినా సరే పచ్చడి అనేసి ఆలు ఫ్రైతో తింటారులే అనేసి నేనైతే ఈ విధంగా టమాటా అయితే వేసాను. ఇక్కడ చూసారు కదా, ఈ టమాటాలను అయితే ఈ విధంగా పూర్తిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనము ఈ టమాటాలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటా ఫ్రై అయిపోయింది, ఆలు కూడా ఫ్రై అయిపోయేసరికి నేను దాంట్లో పసుపు, కారం అన్నీ కూడా వేసి ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని ఇంకా తర్వాత ఇంక నిదానంగా కింద కూర్చొని పచ్చడిని అయితే రోట్లో వేసి దంచుకుందాం అనేసి, మిక్సీలో వేసే కన్నా కూడా మనకి పచ్చడి అనేది రోట్లో వేసుకుంటేనే బాగుంటుంది. అందుకోసం అనేసి నేను ఎండుమిర్చి అన్నీ కూడా రోట్లో వేసేసుకొని దాంట్లోకి కొంచెం కల్లుప్పు అంటుంటాం కదా, రాళ్ళ రాళ్ళ ఉప్పు, ఆ రాళ్ళ ఉప్పునైతే ఒక స్పూన్ వరకు వేసుకొని ఈ విధంగా అయితే మనము ఎండుమిర్చిని మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ కాకపోయినా కొంచెం తొక్కులు తొక్కులుగా మనము దంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చూసారు కదా, ఈ విధంగా దంచేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఆనియన్ అయితే వేసేసుకొని ఆనియన్ కూడా మనము దంచుకోవాలి. మనకి పచ్చట్లోకి ఆనియన్ టేస్ట్ బాగుంటుంది, అందుకోసమే ఆనియన్ మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని ఆనియన్ అయితే దంచుకుంటున్నాను. ఏ పచ్చట్లో అయినా సరే మనకి ఆనియన్ ఉంటేనే పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా పచ్చడి కూడా దంచేసిన తర్వాత దీంట్లోకి టమాటా కూడా వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి దంచేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇక దీంట్లోకి ఏమి తాలింపు కూడా ఏమి అవసరం లేకుండా మనము పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి కనుక వేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. నచ్చితే కనుక వీడియో అనేది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.